Adiparashakti తొమ్మిది శక్తి రూపాలలోనే కాకుండా ఇంకొన్ని ఇతర ప్రత్యేకమైన అమ్మవారి అవతారాలు కూడా శాస్త్రాల్లో పరిగణించబడ్డాయి. ఇవి దేవీ భాగవతం, కాళికా పురాణం, తంత్రశాస్త్రాలు మరియు స్థానిక పురాణాల ఆధారంగా విస్తరించబడినవి. ఇప్పుడు మరికొన్ని శక్తి రూపాల గురించి తెలుసుకుంటే పదవది రాజశ్యామలాదేవి. ఈమె జ్ఞానశక్తి రూపం, సంగీతం, వాక్కు, విద్యల దేవత, శబ్దతత్వాన్ని ప్రతినిధిస్తూ దక్షిణామ్నాయ తంత్రంలో ప్రధాన దేవతగా ఉంది. పదకొండు భువనేశ్వరీదేవి. ఈమె చతుర్థ మహావిద్య, మూడు లోకాలను ఆధిపత్యంగా ఉండే జగత్తు సంచారిణి. ఆమె రూపం విశ్వాన్ని కవ్విస్తుంది. శ్రీచక్రంలో ఈమె ప్రాముఖ్యమైన స్థానంలో ఉంది. పన్నెండు భైరవాదేవి. భయాన్ని తొలగించే ఉగ్రరూపం, భక్తుడికి బలాన్ని, ధైర్యాన్ని, విజ్ఞాన్ని ప్రసాదిస్తుంది. తంత్రంలో అత్యంత శక్తివంతమైన రూపాల్లో ఇది ఒకటి. పదమూడు ధూమామతి దేవి. విధవ రూపంలో ఉన్న శక్తి, వృద్ధ దయనీయ రూపంలో ఉన్న ఈమె రహస్య శక్తిని సూచిస్తుంది. విరక్తి మరియు మోక్షాన్ని ప్రసాదించగలదు. పద్నాలుగు తారాదేవి. ఈమె జ్ఞానతత్వాన్ని సూచిస్తుంది. పాశ్చాత్య బౌద్ధ తంత్రంలోనూ ప్రాచుర్యం పొందింది. అగ్నిలోంచి రక్షించు తల్లి రూపం. పదిహేను బగలాముఖి దేవి. విపక్ష శక్తులను నిలిపివేయగల గొప్ప శక్తి రూపం. శత్రువులను మూగ చేయడం, కార్యసిద్ధి పొందడంలో ప్రధానంగా పూజించబడుతుంది. పదహారు చిన్నముస్తాదేవి. తన శిరస్సును తానే తొలగించిన రూపం. దీని అర్థం ఆత్మనిగ్రహం, త్యాగశీలత. ఈమె తంత్రాల మంత్రార్చనలో ప్రాముఖ్యత పొందిన రూపం. పదిహేడు కమలాత్మికాదేవి. సమృద్ధి, ఐశ్వర్యానికి ప్రతీక. లక్ష్మీదేవిగా పరిగణించబడే ఈ అమ్మవారి ముద్రలు పద్మాసనం మరియు శాంతిపరంగా ఉంటాయి. పద్దెనిమిది శీతలామాత. జ్వరాలు, రోగాలను తొలగించేవారు. గ్రామీణ ప్రజల్లో ఈ అమ్మవారిని మహామాయగా పూజిస్తారు. చికెన్ పాక్స్, కఠిన వ్యాధులు వంటి వాటి నుండి రక్షించే శక్తి. పదిహేడు రేణుకా ఎల్లమ్మ తల్లి. పరిశుద్ధతకు, త్యాగానికి చిహ్నం. కర్ణాటక, తెలంగాణ, మహారాష్ట్ర ప్రాంతాల్లో విస్తృతంగా పూజించబడే శక్తి రూపం. ఇరవై అక్క మహాదేవి లేదా మీనాక్షిదేవి లేదా కనకదుర్గాదేవి. ప్రత్యేక భక్తి కేంద్రాల్లో అమ్మవారికి ప్రత్యేక రూపాలు ఉంటాయి. అక్క మహాదేవి భక్తి మార్గశిల్పిగా భావించబడుతుంది. ఒకానొక కాలంలో శివ తపస్సులో లీనమైన ఒక ఋషి పరమశక్తి యొక్క అసలైన స్వరూపం తెలుసుకోవాలనే ఆకాంక్షతో తీవ్రమైన తపస్సు చేశాడు. అతడి ధ్యానంలో ప్రత్యక్షమైనది ఆదిపరాశక్తి. అమ్మవారు చిరునవ్వుతో అడిగారు, ఓ ఋషివరా, నా గురించి తెలుసుకోవాలనుకుంటున్నావా? మరి వినుము, ఈ సృష్టి ఎలా ఉద్భవించిందో నీ కోసం నేనే చెబుతున్నాను.
అని చెప్తుంది. ఆదిపరాశక్తి తన శక్తిని పరమశివునిలో ప్రవేశపెట్టింది. శివుడు అప్పటి వరకు నిశ్చలంగా ఉన్న శుద్ధ చైతన్యం మాత్రమే. ఆమె స్పర్శాశక్తితో ఆయన్ను చేతనుడిగా చేసింది. ఈ కలయికే అర్ధనారీశ్వర రూపం. ఆ కలయిక నుండే సృష్టికి రూపురేఖలు ఏర్పడ్డాయి. తర్వాత ఆదిపరాశక్తి తన అంతర్య శక్తిని ఉపయోగించి పంచభూతాలను సృష్టించింది. ఆకాశం ఒక శబ్దం, వాయువు ఒక స్పర్శ, అగ్ని ఒక రూపం, జలము ఒక రుచి, పృథ్వీ ఒక గంధం. ఈ భూతాల ద్వారానే జగత్తు ఏర్పడింది. పంచభూతాలను కలిపి ఆదిపరాశక్తి ఒక బ్రహ్మాండంను సృష్టించింది. ఆ బ్రహ్మాండం లోపలే అన్ని లోకాలు, భూలోకం, స్వర్గం, పాతాళం మొదలైనవి ఉద్భవించాయి. ఆమె సృష్టి అంతా క్రమబద్ధంగా, ధర్మబద్ధంగా, పరిపూర్ణంగా సాగుతుంది. ఆమె తన దయతో దేవతలు, మనుషులు, పశువులు, పక్షులు, అన్ని జీవరాశులు సృష్టించబడ్డాయి. ఆ జీవులకు జీవతత్వాన్ని, చైతన్యాన్ని అందించినది పరాశక్తే. ఋషి ఈ కథ వినగానే కళ్ళల్లో నీరు పొంగింది. ఆయన భక్తితో ఇలా అన్నాడు: ఓ JagatJanani, నీవే మూలము, నీవే సమాప్తి, నీ లీలే ఈ సృష్టి, నీ తత్వమే ఈ బ్రహ్మాండం, నీ సేవలో నన్ను స్థిరంగా ఉంచుము అని అంటాడు. ఆమె ఆశీర్వదించి అదృశ్యమైంది. కానీ ఆమె శక్తి మాత్రం జగత్తులో ఎప్పటికీ ఉండిపోయింది. ఆదిపరాశక్తి భక్తులకు చూపిన కొన్ని సన్నివేశాలు కథారూపంలో వివరిస్తాను. ఒకానొక పర్వత ప్రాంత గ్రామంలో ధనుంజయుడు అనే రైతు నివసించేవాడు. అతడి జీవితం ఎన్నో కష్టాలతో నిండినది. పొలం సరిగ్గా పండలేదు. ఇంట్లో తిండికి కూడా చాలా కష్టంగా ఉండేది. కానీ అతడి నమ్మకం మాత్రం అమ్మవారి మీద. ప్రతి ఉదయం లేచిన వెంటనే ఒక అరటిపండు లేదా బెల్లంతో ఆయన అమ్మవారికి నైవేద్యం పెట్టి, అమ్మా, నాకు అన్నం కావాలి కాదు, నీవు నాకు తోడుంటే చాలు అని మధురంగా జపించేవాడు. ఒక సంవత్సరం విపరీతంగా వర్షాలు కురిశాయి. ఆ గ్రామంలో అన్ని పొలాలు మునిగిపోయాయి. అందరి పంటలు నాశనమయ్యాయి. కానీ ధనుంజయుని పొలం మాత్రం ఏమీ కాలేదు. అందులో బంగారం లాంటి ధాన్యం పండింది. గ్రామస్తులు ఆశ్చర్యంతో ఇది ఎలా సాధ్యమైంది అని అడిగారు. ధనుంజయుడు నవ్వుతూ ఒక మాట అన్నాడు: అమ్మే నా పంటను కాపాడింది. నేనైతే ఒక్క పూజ మాత్రమే చేశాను. మిగతా పని అంతా అమ్మనే చూసుకుంది. ఒకసారి ధనుంజయుడికి తీవ్ర జ్వరంతో బాధపడిపోయాడు. ధనుంజయుడు కన్నీళ్లతో గుడికి వెళ్ళి ఆమెను ఇలా పిలుస్తాడు: తల్లి, నన్ను ఒంటరిగా వదలవు కదా, నువ్వే నా ఆశ, నువ్వే నా జీవం అని విలపిస్తాడు. ఆ రాత్రి అతడి గుడిలో తేజోమయంగా వెలిగిన ఒక కాంతి, ఒక మృదువైన ఆడస్వరం వినిపిస్తుంది. నువ్వు నన్ను మర్చిపోలేవు ధనుంజయ, నేనెప్పుడు నిన్ను వదలను. రాత్రి మొత్తం అతడు ఆ కాంతి మధ్యలో నిద్రపోయాడు. అరుణోదయంతోనే అతడు నిద్రలేచాడు. ఆరోగ్యంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉన్నాడు. ఈ సంఘటన తర్వాత ధనుంజయ మరింత భక్తితో తల్లి సేవలో లీనమయ్యాడు. ఒకరోజు గుడి ముందే పిల్లలకు ఇలా చెప్పాడు: పిల్లలు, అమ్మవారిని డబ్బుతో కాదు, మనసుతో ప్రార్థించండి. ఆమెను మీరు ఒకసారి పిలిస్తే ఆమె వంద సార్లు మీ దగ్గరకు పరిగెత్తుకుంటూ వస్తుంది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.